kotor ada ke

में जो ये हादसा हुआ ये इतने लोगों की डेथ हुई तो पहली मरतबा है और इसका रीजन क्या है आप लोगों को अच्छे से मालूम है इसका रीजन सिर्फ एक ही है रोड का मसला ये गवर्नमेंट आए तो क्या करती वो गवर्नमेंट आए तो क्या करती नहीं भाई भाई गवर्नमेंट कोशिश भी रहें अपने को काम होना है अपने को काम होना है हम लोग क्या कर रहे हैं भाई, भाई बी के टाइम पे क्या करे कांग्रेस के टाइम पे क्या करे अरे भाई गवर्नमेंट को ले क्या करना है आज इतने लोगों की जान गई हुई है इसके जिम्मेदार कौन है इसके जिम्मेदार जो प्रेसिडेंट अब है सीएम एम रेवंत रेड्डी साहब उसके जिम्मेदार जिम्मेदारेंगे कहीं को बोले इससे पहले भी बी गवर्नमेंट की बी गवर्नमेंट में कुछ भी काम नहीं हुए हम कोई एक गवर्नमेंट को इसके जिम्मेदार करते इसके जिम्मेदार हर कोई है आज मासूमो के घर में देखो आज माहौल क्या है आज मासूमों के घर में किसी के घर में बाप का सहारा गया किसी के घर में बहन नहीं है किसी घर में बीवी नहीं है जिम्मेदार कौन रहेंगे अगर आज हम रोडों के से आवाज उठाए तो हमारे ऊपर केसा बुक करते बोलते है अगर आज हम अकेले आवाज उठाए तो तेरे घर में जोरू बच्चे है क्या बोलते तेरे घर में परेशानी क्या सुनाते अरे जब हम ये काम कर रहे हैं हमारे घर के लिए काम नहीं कर रहे हम ये काम करे इंसान के लिए काम कर रहे हैं आज हम हक के लिए आवाज़ उठा तो तू थोड़े में मिल तेरे को देख लेता हूँ तेरे को ऐसा कर देता हूँ कहीं को भाई क्या गुनाह कर रहे रोड के खिलाफ कुछ आवाज उठाए तो गलत है हम ऑर्डर नहीं है हम ऑर्डर नहीं है हमारा हक नहीं है क्या हमारा पूरा हक है बराबर हक है चाहे कोई पार्टी विरोध रोने अपने को यहाँ पे रोलों का काम होना तकलीफ है आज इतनी तकलीफ है हमारे भाई आज यहाँ पे गम का माहौल बने हुआ है इसकी जिम्मेदार कौन है आज, आज आप लोग अपने घरों में अच्छे है यहाँ कोई पूछने वाला नहीं है आज सिर्फ गरीब परेशान है तो सिर्फ गरीब परेशान है भाई के लिए जो भी करना है करेंगे चाहे शाम तक बैठना पड़ा पड़ेंगे चाहे भू हड़ताल है तो करेंगे चाहे रोड ब्लॉक है तो करेंगे हमारे को आज ये जो मसला आया हुआ है तांडूर में

ఈరోజు తాంటూరు ప్రాంతం అంతా కూడా ఈరోజు పోసపడతా ఉంది నేను ఈరోజు ఆ బాధిత కుటుంబాలకు సంఖీభావం తెలియజేస్తూ ఉన్నాను మరి ఈ ఘటనలో అభం శుభం తెలియని చిన్నారులు మహిళలు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం ఇంతటి సంఘటన మొన్ననే ఆలూరు సంఘటన మనం మరవక ముందే అలీ ఈ మీర్జాపూర్ సంఘటన జరగ జరగడం జరిగింది ఇది దీనికి కారణం ఆ రోడ్డు మార్గం ఆ రోడ్డు మార్గం చిన్నదిగా మలుపులుగా ఉన్నందుకే ఈరోజు ఈ విషాదం జరిగింది అని చెప్పి మనకందరికీ కూడా తెలుసు ఒకవేళ ఇదే సక్రమైన రోడ్డు ఉండుంటే మరి ఈరోజు ఇంతమంది ప్రాణాలు ఈరోజు మనం కాపాడుకునే వాళ్ళం అంటుంటే ఈరోజు మనకు తెలిసినట్టయితే మరి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది వందల కోట్ల రూపాయలతో రోడ్డు విస్తరణ పనుల కోసం టెండర్లు పూర్తవ్వడం జరిగింది మరి పూర్తయిన తర్వాత ఇప్పటికీ రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో మరి ఆ పనులు ప్రారంభం అవ్వలేదు మరి దానికి కారణం ఏంటంటే ఎన్జిటి అనే నిపం చూపిస్తూ ఉంటారు వాస్తవంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎన్జిటిలో కేసు ఫైల్ చేయడం అనేది మనకు తెలిసిన విషయం అయితే మరి దాన్ని ప్రభుత్వం సక్రమంగా ఫాలో అప్ చేసి మరి ఇప్పుడు ఏదైతే వాదనలు వినిపించారో అది అప్పుడే కనుక వాదనలు వినిపించుంటే ఈ పాటికి రోడ్డు మార్గం పూర్తయ్యేది ఈరోజు గమనించినట్టయితే దామగుండం రెడార్ స్టేషన్ కోసం లక్షల చెట్లను ఈరోజు నరుకుతూ మరి అక్కడ పనులు సజావుగా సాగుతూ ఉన్నాయి మరి ఈరోజు ఈ రోడ్డు పైనున్న వృక్షాలను తొలగించడమే ఇబ్బంది అని చెప్పి ఈరోజు ఇంతమంది ప్రాణాలు పోతూ ఉన్నాయి ఈరోజు మేము ఒక్కొక్కరి ఇంటికి పోతుంటే ఎంతో బాధ అవుతుంది ముగ్గురు పిల్లలు ఒక తల్లికి సంబంధించిన ముగ్గురు పిల్లలు చనిపోయి ఇద్దరు బిడ్డలు తల్లిదండ్రులను ఇద్దరిని కోల్పోయి ఒక భార్య వాళ్ళ కూతుర్ని వాళ్ళ భర్తని ఒక నలభై రోజుల బాబుని ఈరోజు కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కూడా మరి ఈరోజు ఒకటే ఈరోజు మాకు రోడ్డు కావాలి రోడ్డు వెంబటే వేయాలి అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ మార్గం మీరు ప్రయాణించే మార్గమే కొడంగల్కి పోవాలన్నా మీరు ఇదే రోడ్ గుండా మీరు ప్రయాణిస్తూ ఉన్నారు రెండు సంవత్సరాల నుంచి మీరు ఈ రోడ్డుని మీరు గమనించలేదా ఆలూరు సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ అప్పుడైనా మీకు ఈ రోడ్డు మార్గం చేయాలని మీకు అనిపించలేదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఇప్పటికైనా ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు ఇప్పటికైనా మరి రెండు మూడు రోజుల ముందు కోర్టు నుంచి కూడా క్లియరెన్స్ వచ్చిందిగా వచ్చినట్టుగా మాకు తెలుస్తూ ఉంది మీరు ఇప్పటికైనా ఇమ్మీడియట్గా గా దీనిపైన స్పందించి మీరు ఈ రోడ్డు మార్గం పనులు తక్షణమే ప్రారంభించాలని చెప్పి నేను తాండూరు ప్రజల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఒకవేళ మీరు కనుక ఇది చేయకపోయినట్టయితే వీలైనంత తొందరలో మీరు కనుక పనులు ప్రారంభించకపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా తాండూరు ప్రజలందరం ఈ రోజు ఏదైతే విధంగా ఇక్కడ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా యువకులు పెద్దలు అందరూ ఇక్కడ గుమ్మికుండము ఇంతకంటే పది రెట్లు వేల సంఖ్యలో తాండూరు ప్రజలందరం కూడా హైదరాబాద్ పాదయాత్రగా వచ్చి సెక్రటరీని ముట్టడిస్తామని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను దయచేసి ఇంకొకసారి ఇటువంటి సంఘటన జరగకుండా ఇంకొకసారి ఏ ఒక్క ప్రాణం పోకుండా మరి మీరు ఇదే జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి కాబట్టి నేను మీతో అభ్యర్థిస్తూ ఉన్నాను ఇది నేను ఏదో రాజకీయాల కోసం కాదు రాజకీయాల లబ్ధి కోసం కాదు చెప్తున్నది ఇది ప్రజల ప్రాణాల కోసం ఆవేదనతో మీకు చెప్తా ఉన్నాను అదేవిధంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి వాళ్లకు జరిగిన నష్టం ఎవ్వరూ తీర్చలేని నష్టం మేమందరం కూడా వాళ్లకు అండగా ఉంటాం తప్పకుండా మరి నా వంతు సహాయం కూడా నేను ప్రతి ఒక్కరికి చేయడం జరిగింది అంతేకాకుండా నేను తాండూరు ప్రజలందరితో కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నాను తాండూరులో రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా నేను ప్రతి ఒక్కరితో అభ్యర్థిస్తూ ఉన్నాను మరి ఈరోజు తల్లిదండ్రులు లేని అనాథలు కావచ్చు మరి ఈ కుటుంబంలో ఎంతో పేదవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు వాళ్ళందరికీ సహాయం మనం తాండూరు బిడ్డలు కాబట్టి మన తాండూరు ప్రజలు కాబట్టి మనం అందరం కూడా వాళ్లకు చేయతనిద్దాం వాళ్లకు ఒక భవిష్యత్తు చూపిద్దాం అని చెప్పి నేను ప్రజలందరితో అభ్యర్థిస్తూ ఉన్నాను మరి ఎవరికి తోచినంత సహాయం వాళ్ళు చేసి తప్పకుండా వాళ్ళందరినీ మనం ఆదుకుందామని చెప్పి కూడా నేను మీకు ఇదే తాండు డెవలప్మెంట్ ఫోరం నుంచి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరే బాధ్యతగా తీసుకొని మరి ఇక్కడ ఎన్నో అసోసియేషన్స్ ఉన్నాయి ఎంతో మంది పెద్ద మనుషులు ఉన్నారు ఎంతో మంది యువతలు యువకులు ఉన్నారు వ్యాపారస్తులు ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి మనం వాళ్ళకి చేయి అవసరం ఉంది కాబట్టి మీతో అందరిది అభ్యర్థిస్తూ మరి ఆ బాధిత కుటుంబాలకు ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి నేను భగవంతుని వేడుకుంటూ ధన్యవాదాలు